రసజ్ఞులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్కు మీ అందరికీ శుభ స్వాగతం. Dual Tone Singer ఛానల్కు మీ అందరికీ శుభ స్వాగతం. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట శ్రీ షిర్డీ సాయిబాబా మహత్యం చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి గీతానికి శ్రీ ఇళయరాజా గారు సంగీత దర్శకత్వం వహించగా మన సంగీత సరస్వతి మన గాన కోకిల శ్రీమతి పి సుశీలమ్మ గారు ఆలపించిన దైవం మానవ రూపంలో అవతరించే ఈ లోకంలో అనే పాట భక్తి పారవస్యాన్ని కలిగించేటువంటి ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
దైవం మానవ రూపంలో అవతరించే ఈ లోకంలో, దైవం మానవ రూపంలో అవతరించే ఈ లోకంలో, దీనుల హీనుల పాపుల పతితుల, దీనుల హీనుల పాపుల పతితుల ఉద్ధరించగా యుగ యుగాలలో దైవం మానవ రూపంలో అవతరించే ఈ లోకంలో. త్రేతాయుగమున రాముడుగా, ద్వాపరమందున కృష్ణుడుగా, త్రేతాయుగమున రాముడుగా, ద్వాపరమందున కృష్ణుడుగా, కలిలో యేసు బుద్ధుడు అల్లా కరుణామూర్తులుగా దైవం మానవ రూపంలో అవతరించే ఈ లోకంలో. సమత మమతను చాటుటకై, సహనం త్యాగం నేర్పుటకై, సమత మమతను చాటుటకై, సహనం త్యాగం నేర్పుటకై, శాంతి స్థాపన చేయుటకై, శాంతి స్థాపన చేయుటకై, ధర్మం నిలుపుటకై దైవం మానవ రూపంలో అవతరించే ఈ లోకంలో.
దైవం మానవ రూపంలో అవతరించే ఈ లోకంలో దీనుల హీనుల పాపుల పతితుల, దీనుల హీనుల పాపుల పతితుల ఉద్ధరింపగా యుగ యుగాలలో దైవం మానవ రూపంలో అవతరించే ఈ లోకంలో.
ఈ పాట గనక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ రేపటి భాగంలో మరో మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు రసహృదయులైన మీ అందరకు హృదయపూర్వక ధన్యవాదాలు.